Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో ఆగస్టు 12, 2022 సంవత్సరం జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు దేశీయ కానీ కిలారి కానీ ఎక్కువ అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి మొత్తం అయితే ఈ వీడియో మొత్తము రేట్లు వివరాలు ఈ వీడియో మొత్తంలో ఒకే వీడియోలో కవర్ చేయడానికి అయితే ఈరోజు నేను ప్రయత్నిస్తాను. మరి ఎవరికైనా ఏ జతనైతే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమలు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి ఇక్కడ. మరి వీటి రేటు చూద్దాం, ఈ విధంగా చెప్తున్నారు. ఎంత కార్ రేటు?
1.30.
1.30 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసినాయా? అనేసినాయి కదా, మలపులతో ఉన్నాయి.
ఇంకా కడపలు సందగా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఇది మ్యాక్డోనా.
మేకల్డన్. రైతుల వ్యాపారమా?
రైతులు.
మరి బాబోదేనా గెలం పండ్లు?
చలో.
చలో అంటే దుమ్ము లేపుతావు అంటే
ఉమ్మే కాదు, ఇంకా దాని కథ వేరే ఉంటుంది.
గ్యారంటీ ఇస్తావా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా, సేద్యం పండ్లు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
వారంకి మన డబ్బులు, వారంకి డబ్బులు.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, సేద్యం పండ్లు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి మీ పేరున?
దేవదాస్.
దేవదాసు. మరి 1.30 అంటే మరి 20 లోపల ఏమైనా వచ్చినాయి? 20 లోపల,
1.25 అట్లా వస్తుంది.
20 పైనే. మీ నెంబర్ చెప్పండి.
90 14 05 32 73.
90 14 05 32 లాస్ట్ 73. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తున్నాను ఇప్పుడు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజు గల నల్లమల దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళతో
6 ఇది 4, ఇది 6, ఇది 4.
నాలుగా ఫ్రెండ్స్? మరి కేవలం 4 మరియు 6 పళ్ళతో ఉన్నాయని మనకు రైతు చెప్తున్నాడు. మరి కుడి ఎడమ వైపు 4 పళ్ళు, <clears throat> కుడి వైపు 6 పళ్ళు. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఏం చెప్తున్నారు రేటు? 1.20, 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? కుప్పగల్. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? బాబోతానా? చేద్దాం పనులు మంచిపోతాయా? మీ పేరునా? ఏం పేరు?
లవ్లింగ్ లవ్లింగ్.
మరి 1.20 అంటే 10 పైన ఫిక్స్ రేటు. మీ నెంబర్ చెప్పండి సార్.
75 69 59 90.
75 69 59 లాస్ట్ 90. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వెనక భాగం చూపిస్తాను.
లాస్ట్ 90 కాదు, 96 కూడా.
లాస్ట్ 96.
96.
సారీ ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే 96. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
అలాగే వీటి వెనక పక్కన చూస్తున్నారు.
4 2 వల్ల ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు దేశీయ సీమ దొరకదు, 2 మరియు 4 పళ్ళతో ఉన్నట్టు. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 80,000, 80,000 చెప్తున్నారు. ఎవరు?
ఆల్వి. ఆల్వి.
ఆలివి. రైతుల వ్యాపారమా?
రైతుల.
రైతులేనే. బాబు తగ్గిలాలా? బాబు తగ్గిలాలా? సిద్ధం పనులు పని బాగా చేస్తున్నా అంటున్నా.
బాగా.
అదే నేను అంటున్నా. మరి 80,000 అంటే మరి 70 లోపల ఏమైనా చిన్న పైన 70 పైన ఫిక్స్ రేటు.
70 లోపల వేసుకొని ఇస్తారా? మీ పేరున?
ఈరేస్.
ఈరేస్.
93 81 22 50 51 51
93 81 22 50 51 లాస్ట్. ఫ్రెండ్స్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి మొక్కలు చూద్దాం మరి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి మార్కెట్ పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం అస్సలు చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి ఇక్కడ మనకు చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏదైనా కార్ రేటు 92.
92 చెప్తున్నా.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 92,000, 92,000గా చెప్తున్నారు. పళ్ళు అన్నేసినాయా? మలుపులా?
కడుపులు మలుపు.
కడపలు మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ షెడ్ కట్టచ్చు, గెలిన భరోసా.
సేద్యం పనుల్లో రెండు పక్కలు వస్తాయి. రెండు చూశారు కదా, రెండు సైడ్లు వస్తామంట.
రెండు పక్కల.
మరి ఎంత అంటే రేటునా?
92.
92,000, 92,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
ములుగుందాం.
ములుగుందాం. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి. ఫ్రెండ్స్ మరి మంచి సీజన్ టైం అని చెప్పుకోవచ్చు సేద్యం పండ్లకు గాను. మరి సేద్యం పండ్లకు గ్యారంటీ అయినటువంటి దేశీయ సీమలో మరి 80 పైననే.
80 పైన.
మీ నెంబర్ చెప్పండి.
93 91 26 20 24.
93 91 26 20 24. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. నీ పేరు ఏమంటున్నా?
సోమన్.
సోమన్న. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి సింగిల్గా ఉన్న దేశీయ సీమ అయితే అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది కదా. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏది రేటు?
65.
65,000. ఫ్రెండ్స్ దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 65,000, 65,000గా చెప్తున్నారు. మరి సేద్యం లేపక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
ఫ్రెండ్స్ మరి రెండు సైడ్లు వస్తుందట. మరి ఎవరికైనా ఇలాంటి ఎద్దు జత కావాలనుకుంటే మరి నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి. మరి చూస్తున్నారు ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఏమైనా పొడుస్తుందా, బెదిరిస్తుందా? ఎవరినేమంది? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అంగస్కాల్. అంగస్కాల్.
అగస్కాలు. వ్యాపారమా?
లేదు, రైతే.
రైతులేనా? మరి గ్యారంటీ సార్ గెలమేమి?
గ్యారంటీ ఇస్తున్నా గేమ్. ఎవరు ఎవరు వచ్చినా వాళ్ళకి ఇస్తాను.
అదే ఫ్రెండ్స్ మరి దీని సేద్యం పనులు చూసినా కూడా వారు డబ్బులు చెల్లించమన్నారు. మరి 65 అంటే మరి 60 లోపల ఏమైనా వచ్చినాయా?
వస్తే మాడతా.
బేరం ఉంటుంది. మీ పేరున?
వేరే ఉంటుంది.
మీ పేరు?
శ్రీనివాసులు.
మీ నెంబర్ చెప్పిన సార్.
87 90 199 87 2.
87 90 199 87 లాస్ట్ 2. ఫ్రెండ్స్ అలాగే దీని కలభాగాల్లో చూస్తున్నారు మరి. అలాగే దీని వెనక భాగాలు చూద్దాము. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి మరి. అలానే ఇక్కడ మనకు నల్లమ దేశీ సీమతులు అని చెప్పుకోవచ్చు. మరి చూద్దాము. ఏం కాడి రేటు? ఏం చెప్తున్నా కాడి రేటు అంటే ఇవి 95,000.
95 చెప్పినాను.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి గెలం బాబోతానా సిద్ధం పనులు?
చేద్దామే.
సిద్ధం ఎద్దులే. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరు. మీరు రైతులా వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి గ్యారంటీ గెలమేమే?
అవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. 95 95 అంటే కదా రేటు.
90
మరి 90 లోపల ఏమైనా వచ్చిందా? పైన
పైనే
లేవు రావచ్చు.
బేరం ఉంటుంది, లోపల బయట పోయి అటు ఇటు.
లోపల బయట.
మీ పేరున? మీ పేరు?
సీను సీను.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
97 00 58 26 63.
97 20 58 26 లాస్ట్ 63. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే అలా బొగలో చూస్తున్నారు. రైట్, ఓకేనా. ఇదే మనకి సింగిల్గా అయితే కనిపిస్తుంది ఈ విద్దు. మరి ఇది కూడా మంచి కలర్తో కనిపిస్తుంది కదా. మీదేనా? ఏస్తున్నారు ఎద్దు రేటు? 50 58. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దు 58,000 58,000 కానీ చెప్తున్నారు. మరి దీని ప్రైజ్ వచ్చేసి పల్లె మలపలా ఏమన్నా మలుపులతో ఉండదు. ఏ పక్క వస్తుంది? సిద్ధంలా రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరిస్తుందా? ఎవరినేమందా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? మానివే. మరి ఇది ఒకటే నంగేం పట్టుకొచ్చినావా? దీని చేతదేనా వేరేదే? దీని చేత పోయినా. మరి ప్రస్తుతానికి సింగల్ ఉండదు ఫ్రెండ్స్. మరి దీని వెనక పక్కలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మాని వాసులు వీళ్ళు చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా మరి 50 పైన ఏమన్నా లోపల ఏమైనా వచ్చింది? 50 పైనే కదా, 50 పైన. మీ నెంబర్ చెప్పిన 9945936614 లాస్ట్ కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మన ఈ ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నా చూసుకోండి. ఏం చెప్తున్నారు రేటు?
1 10
1.10. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,10,000 1,10,000 అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి కలబగలో చూస్తున్నారు. మరి పళ్ళు అన్నేసినాయి కదా.
అన్నేసింది.
మరి బాబుతానే చేద్దాం పనులు గెలాలా?
బాగోదు.
ఏం బెదిరిస్తాయా?
దగ్గర
ఏం లేదా, గెలలేం గ్యారంటీ. మీ పేరున?
రాజు.
రాజు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న తుమ్మల
చిన్న తుంబలం, దాని మండలము పెద్ద కడవ మండలం, కర్నూలు జిల్లా కదా.
పెద్ద
మరి ప్రస్తుతానికి రెండేనా ఇంకేం పట్టుకొచ్చినారు?
ఈ రెండే.
ఈ రెండే. మరి 1.10 అంటే మరి ఒకటి పైన లోపల ఏమైనా వచ్చిందా?
ఏమో అటు ఇటు ఉంటే ఉంటా.
1000 రూపాయలు బేరం అటు ఇటు ఉంటుంది. మీ 9908 726 773.
99 726 77.
రైట్ ఫ్రెండ్స్, అలాగే పెట్టి వెనక బగలు చూద్దాం. మరి
58 చెప్పాను బేరమా, 58 చెప్పాను, ఎక్కువ చెప్పలేదు బేరం. అమ్మల్లానే అవసరం ఉంటే అమ్మల్లానే.
మీరేనా?
అవే.
సింగల్ ఉందా ఇది?
పాయ దీని చేత.
ఇది ప్రస్తుతానికి ఒకటి సింగల్ ఉన్నది. ఇది ఆ పక్క వస్తుంది చేద్దాంలా, రెండు పక్కలు వస్తాయి.
ఇప్పుడు ఒక సింగలే, రెండు పక్కల.
ఏం చెప్తారు రేటు?
ఇది 52 చెప్పాను.
52,000. ఫ్రెండ్స్ దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి మీడియం సైజ్ కిలో రేటు 52,000, 52,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మరి కోసిగి.
కోసిగి వ్యాపారమేనా?
వ్యాపారం.
మరి ప్రస్తుతానికి ఇది రెండు ఒక జత పట్టుకొచ్చింది,
మూడు ఉండే ఒకటి బా.
ఒకటి బాగానే. మరి దీన్ని 50 లోపల ఏమైనా ఇచ్చావా? పైన
50 లోపల.
వస్తుంది. మరి గెలవేం బాబోతుందా?
రెండు పక్కలు.
గ్యారంటీ ఇస్తావా? ఏం బెదిరించేది ఉందా?
గ్యారంటీ.
ఏం బెదిరిస్తుందా?
ఏం బెదిరించారు?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ అనేటువంటి అయితే. మరి 50 మరి 50 లోపల వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి దీని కలబాగలు అయితే చూస్తున్నారు. మరి ఎవరికైనా జత కావాలంటే మరి దీన్ని సేద్యం పండ్లు చూసినా కూడా మరి లొకేషన్కి వెళ్ళి డబ్బులు చెల్లించండి. మీ పేరున?
వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్పు.
90 10 18 50 54.
90 10 18 50 54. ఇదేం చెప్తున్నా? అటే దేశం జవరిద్దాం.
ఏది? ఇది 34 చెప్పాను.
34,000.
ఇది రెండు పక్కలే.
ఇది రెండు పక్కల. మరి లాస్ట్ ఇచ్చేది 30 లోపల వచ్చినాయి,
30 కా తెలుసు.
30కి అయితే ఇస్తావు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మార్కెట్ అయితే బర్రెలు బర్రెలు ఖాళీగా ఉంది, ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు కిలారి ఎద్దులు అని చెప్పి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి అప్పుడు మనకు హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది, కానీ అక్కడ వెళ్ళాం మనము. ఎన్ని పళ్ళతో ఉన్నారు దూడలు?
4
4 పళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1,10,000.
1,10,000. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు.
1,10,000.
అదేనా? మరి బాబోతానా గెలాలో? గెలాలు బాబోతాయా?
ఎలా బాగోతావు రికార్డు
రికార్డు గెలాల కంటే ఏం బెదిరిస్తాయా?
ఏ పరిచయం
అదే మరి దూడలు కదా ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది? ఎమ్నూరా? వ్యాపారమా రైతులా? మరి
దాని పైన నువ్వు పడుకోవాలి కట్టే కదా కానుంటాడు.
ఒకటి పైన లోపల వచ్చినా?
ఒకటి లోపల లేదు, పైన.
ఒకటి పైనే. మీ నెంబర్ చెప్పిన తెలిసింది. మీ నెంబర్ 95 42
95 42 92
మళ్ళీ 92 ఫస్ట్ నుంచా?
ఫస్ట్ 96
ఫస్ట్ 96
96 18 93
18 93
16 44.
16 లాస్ట్ 44. నీ పేరు?
కేసర్ నగర్.
ఏఎస్ అన్న. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. 1 lakh ఖచ్చితంగా 1 లక్ష వస్తే ఖచ్చితంగా ఇస్తాడట. ఈ వెనక పక్క చూద్దాం మరి. రైట్.
మంచి మాట నిలబెట్టావు.
దేశం మీద.
సింగల్ ఉంది.
మరి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు. మరి ఏం చెప్తున్నది దాని రేటు? ఏది రేటు? ఆయనదేనా? ఏది రేట్ అది సింగల్?
ఏది? 59 చెప్పిన.
59,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 59,000, 59,000 అని చెప్తున్నారు. కానీ పళ్ళు మలపలా ఆర్ఆర్ ఉండదు? మలుపులా?
మలుపు ఒక ఆరుపల్లో మలుపులకు వస్తుంది.
మలుపులకు వస్తుంది ఇంకా ఇప్పుడు.
మలుపులకు వస్తుంది.
మరి ఏ పక్క వస్తుంది సిద్ధంలా?
ఎడం పక్క పక్క వస్తుంది.
ఎడం పక్క మంచి స్పీడ్ వస్తుంది. ఎడం పక్క ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు.
స్పీడు పక్క వస్తుంది. గాడిని కట్టి చూసుకోవచ్చు, మాట్లాడవచ్చు.
లెఫ్ట్ సైడ్ వెళ్ళేదట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. మరి దీని సేద్యం పనులు చూసినాక కూడా మరి వారు డబ్బులు చెల్లించమన్నారు.
సంతకొడూరు.
సంతకొల్లూరు మండలం దానికి?
సంతకొడూరు, ఆదోని తాలూకు, కర్నూలు జిల్లా.
ఆదోని తాలూకు, కర్నూలు జిల్లా. నీ పేరున?
ఈరేష్.
వీరేష్.
సంతకొడూరు ఈరణ.
సంతకొల్లూరు వీరన్న. మరి 59 అంటే మరి 50 పైన లోపల ఏమైనా వచ్చింది?
56 చేస్తాం.
56 వస్తుంది. నీ నెంబర్ చెప్పునా? నీ నెంబర్?
నంబర్ సొప్పని సొప్పలే.
Mobile number.
నంబరా?
9704208556. Friends, మరి కాంటాక్ట్ చేయండి. పర్సన్ ఈ జెర్సీ ఇది ఎన్ని పళ్ళతో అనేది?
ఇది ఆరుపల్ల.
ఆరు పళ్ళు. ఇది ఆ పక్క వస్తుంది? ఎడం పక్క వస్తుంది.
ఇది ఎడం.
రైట్ ఫ్రెండ్స్, మీరు రెండు జతలు ఏ జత కాంటాక్ట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత, మరి ఎద్దుల యొక్క రేట్లు, మరి అలాగే ఎక్కడ నుంచి డీటెయిల్స్ అయితే నేను ఇంకా చాలా వరకు అయితే అన్నీ తెలుసుకున్నాను ప్రయత్నించాను. మరి ఎవరికైనా ఏ జతనైతే కాంటాక్ట్ చేయండి. మరి పోయిన వారంతో పోల్చుకుంటే చాలా తక్కువని కూడా మీకు అప్పుడే తెలియజేశాను. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.